బిగ్‌బాస్ దేశవ్యాప్తంగా ఇప్పుడు అన్ని భాషల్లోనూ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న రియాలిటీ షో. మరి ముఖ్యంగా సౌత్లో తెలుగుతో పాటు కన్నడ, మలయాళం, తమిళ్లో కూడా ఈ షో సక్సెస్ అయింది. ఈ షోపై ఎన్ని విమర్శలున్నా భారీగా లాభాలను నిర్వాహకులకు తెచ్చిపెడుతోంది. తమిళనాడులో బిగ్‌బాస్ హౌస్ నిర్వాహకులకి అక్కడి రెవెన్యూ అధికారులు షాక్ ఇచ్చారు. బిగ్‌బాస్ హౌస్ ఉన్న బిడిదిలోని అమ్యూజ్మెంట్ పార్క్ జాలీవుడ్ స్టూడియో నుంచి నిత్యం 2.5 లక్షల లీటర్ల శుద్ధి చేయని నీరు బయటకు వస్తోందని ఆరోపణలు రావడంతో కాలుష్య నియంత్రణ మండలి నోటీసులు జారీ చేసింది. కానీ ఈ నోటీసులు తీసుకునేందుకు షో నిర్వాహకులు నిరాకరించడంతో తహసీల్దార్ తేజస్విని అధికారులతో కలిసి వెళ్లి బిగ్‌బాస్ హౌస్కు బయట నుంచి తాళం వేశారు. ఈ బిగ్‌బాస్ హౌస్కు విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేయాలని సంబంధిత అధికారులకు సూచించామని పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే తెలిపారు. హౌస్లో ఉపయోగించిన ప్లాస్టిక్ గ్లాసులు, వంటింటి వ్యర్థాలను కూడా రహదారి పక్కన పారబోస్తున్నారట. ఈ నేపథ్యంలో 2 వారాల క్రితం ప్రారంభమైన తమిళ్ బిగ్‌బాస్ సీజన్ 12 మధ్యలో నిలిచిపోయే అవకాశం ఉంది.